హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలాగున్నారు? బాగున్నారండి? నేనైతే అన్నంలో నైట్ గోరువెచ్చని పాలు పోసుకుని తోడంటి వేసుకుని మూత పెట్టేసుకున్నానండి. ఇలా తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. నైట్ నేను ఇలాగా రెడీ చేసి పెట్టుకున్నానండి. పొద్దుటికి చాలా ఫ్రెష్గా చాలా బాగుందండి. ఇలా తినడం మీలో ఎంతమందికి ఇష్టమండి? పూర్వం మా అమ్మమ్మ తాతయ్యలు కూడా ఇలాగే ఎక్కువ పాలుండి అప్పుడు పాల కేంద్రానికి పాలు పోయడం గట్రా ఉండేది కదండి. ఎన్ని పాలు ఇస్తే అన్ని పాలు కూడా ఇలాగ రెడీ చేసేసి మా చిన్నతనాన్ని ఇలాగే పెట్టేవారండి మా అమ్మమ్మ వాళ్ళని. ఇలా తినడం వల్ల చాలా మంచిదండి. ఇందులో సున్నుండ వేసి పెట్టేదండి మా అమ్మమ్మ. మీలో ఎంతమంది ఇలాగ సున్నుండ నంచుకుని తింటారండి? మా ఇంట్లో అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.